Nandyal టెక్కే భారతమాత గుడి సర్కిల్ వద్ద ప్రతినిత్యం ప్రజలు ప్రమాదాలకు గురి కావడంతో పాటు రోడ్డు ప్రమాదం మరణించడం జరిగింది. అక్కడ సరైన స్పీడ్ బ్రేకర్ లేకపోవడంతో ప్రజలు, యువకులు, వృద్ధులు, ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారు. 3 రోజుల క్రితం అక్కడే సర్కిల్ వద్ద మోటార్ సైకిల్ అతి వేగంతో వచ్చి స్కూటీని ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఇది గమనించిన ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా ప్రజలు అక్కడ ప్రభావాలకు గురవుతున్నారని, అలాంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకూడదని దగ్గర ఉండి ఇరువైపులా స్పీడ్ బ్రేకర్లు వేయించడంతో వాహన ప్రమాదాలకు అడ్డుకట్ట వేశారు. అక్కడ ఉన్న స్థానికులు, వ్యాపారస్తులు నంద్యాల ట్రాఫిక్ సిఐ దగ్గరుండి స్పీడ్ బ్రేకర్లు వేయించడం అభినందనీయమని, చాలా మంది రైలు ప్రమాదాలకు గురవుతున్నారని ఎవరు కూడా పట్టించుకోలేదని, కానీ ట్రాఫిక్ సిఐ మాత్రం ఎవరు కూడా ప్రమాదానికి గురి కాకూడదని స్పీడ్ బ్రేకర్ వేయించినందుకు మనస్ఫూర్తిగా సిఐకి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు ఈ స్పీడ్ బ్రేకర్ వేయడము చాలా మంచి పని చేస్తున్నారు సిఐ సారు, ట్రాఫిక్ సిఐ sir. లేకుంటే ప్రతిరోజు ఒక 5 నుంచి 10 వరకు యాక్సిడెంట్స్ జరుగుతూ ఉండేవి ఇక్కడ. చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు కూడా, స్కూల్ పిల్లలు స్పెషల్లీ ఇక్కడ కింద పడుతూ ఉన్నారు పిల్లలు. వాళ్ళకి చాలా ఇబ్బంది లేకుండా చాలా మేలు చేస్తారు సిఐ సార్ గారు. ఈ స్పీడ్ బ్రేకర్ లేని వలన కనీసం అంటే ఇద్దరు ముగ్గురు ఇక్కడ చనిపోవడం జరిగింది. ఆ చనిపోవడం జరిగిన తర్వాత సిఐ సార్ గారు చొరవ తీసుకొని స్పెషల్లీగా ఇక్కడ స్పీడ్ బ్రేకర్ వేయడం జరిగింది. ఆయన చొరవ తీసుకొని స్పీడ్ బ్రేకర్ వేసినందుకు ఆయనకి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. చాలా చాలా మంచి పని చేస్తారు సార్. మళ్ళీ మీరు ఇలానే మంచి పనులు చేయాలని, చేస్తూ ఉంటారని ఆశతో.
సార్, డైలీ రెండు మూడు యాక్సిడెంట్ జరుగుతున్నాయి సార్ ఇక్కడ. ఈ స్పీడ్ బ్రేకర్ చాలా మేలైంది సార్ మాకు. చాలా మేలు. సిఐ గారికి చాలా కృతజ్ఞతలు.